ఈ రోజు ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఫైనల్స్ లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పంజాబ్ కింగ్స్ తో తలపడనుంది. సో ఈసారి ఐపీఎల్ లో కొత్త ఛాంపియన్ ని చూడబోతున్నాం. ఈ రెండు టీమ్స్ చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయి. పంజాబ్ కింగ్స్ ని కూడా తక్కువ అంచనా వేయలేము. క్వాలిఫైయర్ వన్ లో ఆర్సీబీ చేతిలో ఘోరంగా ఓడిపోయినప్పటికీ స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చింది. క్వాలిఫైయర్ టూలో ముంబై ఇండియన్స్ పై ఐదు వికెట్ల తేడాతో గెలిచి ఫైనల్స్ కు చేరింది. శ్రేయస్ అయ్యర్ అద్భుతమైన బ్యాటింగ్ తో వంటి చేత్తో మ్యాచ్ గెలిపించి పీబీకేఎస్ ని ఫైనల్స్ కు తీసుకువచ్చాడు. టోర్నీ చరిత్రలో పంజాబ్ తొలిసారి ముంబైపై రెండు వందల ప్లస్ పరుగుల టార్గెట్ ను చేస్ చేసింది. ముంబై రెండు వందల ప్లస్ పరుగులు చేసి ఓడిపోవడం కూడా ఇదే తొలిసారి. ప్రెషర్ ఉన్నప్పుడు దాన్ని హ్యాండిల్ చేసే కెపాసిటీ పీబీకేఎస్ కి ఉంది. ఈ సీజన్లో కేకేఆర్ తో జరిగిన మ్యాచ్లో నూట పదకొండు పరుగులు చేసిన పంజాబ్ అంత లో స్కోర్ ని కూడా విజయవంతంగా డిఫెండ్ చేసుకోగలిగింది. మొత్తంగా టోర్నీ చరిత్రలో రెండోసారి ఫైనల్స్ కు దూసుకు వెళ్ళింది. టీంలో ఎక్కువ శాతం యంగ్ ప్లేయర్స్ ఉన్నప్పటికీ శ్రేయస్ అయ్యర్ కెప్టెన్ గా దాన్ని ఒక ఛాంపియన్ టీంలా మలుచుకున్నాడు. వాళ్ళందరినీ సరిగ్గా ఉపయోగించి టీంని బ్యాలెన్స్ చేశాడు. దాదాపు అన్ని మ్యాచ్ల్లో కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడి టీం గెలుపులో కీలకంగా మారాడు. మూడు వేర్వేరు ఫ్రాంచైజీల్ని ఐపీఎల్ ఫైనల్స్ కు చేర్చిన ఏకైక కెప్టెన్ గా శ్రేయస్ రికార్డులకెక్కాడు. మరోవైపు రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పదిహేడు ఐపీఎల్ సీజన్లో ఏడు సార్లు ప్లే ఆఫ్స్ కు అర్హత సాధించింది. మూడు సార్లు ఫైనల్స్ కి వచ్చి రన్నరప్ గా నిలిచింది. ఇక ఈ సీజన్లో లీగ్ దశలో పద్నాలుగు మ్యాచుల్లో తొమ్మిది గెలిచి పంతొమ్మిది పాయింట్లతో పాయింట్స్ టేబుల్లో రెండో స్థానంలో నిలిచింది. గత పద్నాలుగేళ్ల గణాంకాలు కూడా ఆర్సీబీకి అనుకూలంగా ఉన్నట్లు కనిపిస్తున్నాయి. రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు లీగ్ దశలో మొదటి స్థానంలో నిలిచిన జట్లు ఐదు సార్లు ఐపీఎల్ ట్రోఫీని గెలుచుకోగా, రెండవ స్థానంలో నిలిచిన జట్లు ఎనిమిది సార్లు గెలిచాయి. ఈసారి ఆర్సీబీ రెండో స్థానంలో నిలిచింది. అలాగే రెండు వేల ఇరవై నుంచి ఒక ట్రెండ్ కొనసాగుతోంది. ఒక సంవత్సరం పాయింట్ల పట్టికలో నెంబర్ వన్ జట్టు ఛాంపియన్ గా మారితే ఆ తర్వాతి సంవత్సరం నెంబర్ టూ స్థానంలో ఉన్న జట్టు టైటిల్ గెలుచుకుంది. రెండు వేల ఇరవై నాలుగులో పాయింట్స్ టేబుల్లో నెంబర్ వన్ గా ఉన్న కేకేఆర్ టైటిల్ గెలుచుకుంది. దీని ప్రకారం ఈసారి రెండో స్థానంలో ఉన్న జట్టు గెలిచే అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా క్వాలిఫైయర్ వన్లో విజేతగా నిలిచిన జట్టే అత్యధిక సార్లు ఐపీఎల్ టైటిల్ను సొంతం చేసుకుంది. రెండు వేల పదకొండులో ప్లే ఆఫ్స్ పద్ధతి ప్రారంభం కాగా అప్పటి నుంచి పద్నాలుగు ఎడిషన్లలో పదకొండు సార్లు క్వాలిఫైయర్ వన్ గెలిచిన జట్టే ఛాంపియన్ గా నిలిచింది. ఈ ట్రెండ్ ప్రకారం ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు విజేతగా ఆర్సీబీ నిలిచే అవకాశాలు ఉన్నాయి. నిజానికి ఆర్సీబీ ఈ సీజన్లో బ్యాటింగ్, బౌలింగ్ రెండిట్లోనూ అదరగొట్టింది. ఒకరిపై ఆధారపడకుండా జట్టుగా ఆడింది. పద్నాలుగు మ్యాచ్ల్లో తొమ్మిది మంది మ్యాన్ ఆఫ్ the మ్యాచ్లుగా నిలిచారు. ఈ రెండు టీమ్స్ పద్దెనిమిదేళ్ల నుంచి ఐపీఎల్ టైటిల్ కోసం వేచి చూస్తున్నాయి. ఇప్పుడు ఆ టైటిల్ కి అడుగు దూరంలో నిలిచాయి. మరి ఈ రెండు టీమ్స్ లో మీ సపోర్ట్ ఎవరికి? కామెంట్ చేయండి.